కడప ప్రజలందరికీ నమస్కారం సార్. సార్, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వీళ్ళే ఒక డీజీపీగా వ్యవహరించే స్థాయిలో మీరు చూశారు. అనేక మంది సీఎల్ దాడి చేసి కొట్టారు, ఎస్ఐలు కొట్టారు, పోలీసులు కొట్టారు. ఏ రోజు కానీ పోలీస్ సంఘం పెట్టుకొని కానీ వాళ్ళు ఏ రోజు కానీ వాళ్ళని స్పందించిన సంఘటనలు లేవు. కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసేదానికి కానీ వర్ల రామయ్య గారు అనేక రకాల మీద వాళ్లకు తొడలు కొట్టి మేము పోలీసు అధికారులు అంటే కడప జిల్లా వాళ్ళము, ఏమైనా మాట్లాడగలుగుతామనే రీతిలో మాట్లాడారు. అదే ఈరోజు జనకల్ శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా. మేము ఒకటే చెప్తున్నాం, శ్రీనివాస్ గారు గతంలో ఎలక్షన్ జరిగే విధానం కాదు, ఏదో మిమ్మల్ని పార్టీలో నామినేటెడ్ పోస్టుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ సంఘాలు జరిగాయి. ఇప్పుడు మీ పద్ధతి మార్చుకోండి, ఎలక్షన్ జరపండి. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనేక మంది పోలీసు అధికారులు, రిటైర్డ్ అయిన వ్యక్తులు కానివ్వండి, అనేక మంది సర్వీస్లో ఉండే వ్యక్తులు కానివ్వండి, వాళ్ళు ఎందుకంటే కనుక ప్రజల పక్షాన పోరాడడానికి ఏ ఒక్క రూపాయి కానీ లంచాలు తీసుకోకుండా అధికారం కోసం ప్రజల కోసం కష్టపడిన డిఎస్పీ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు, కానిస్టేబుల్ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు ఉన్నారు. కానీ వాళ్ళందరినీ మనోభావాలు పక్కన పెట్టి కేవలం ముఖ్యమంత్రి జగన్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు కానీ, విజయసాయి రెడ్డి చెప్పినట్టు కానీ, మీరు ఆ రోజు మీ కనసైగల్లో వాళ్ళ కనసైగల్లో మీరు పనిచేశారు. ఈ రోజు అధికారం కోల్పోయిన తర్వాత మీరు పశ్చాత్తాపడి తెలుగుదేశం పార్టీ నాయకులు కాలపట్టుకుంటున్నారు. మీ ప్రభుత్వంలోనే, కడపలోనే, కడప నగరంలోనే ఎక్కడే లేని విధంగా ఒక పోలీసు సంబంధించిన సైట్ను ఎటువంటి అనుమతి లేకుండా పోలీస్ సంఘం ఇక్కడ డిస్టిక్ లో ఉంది, ఎటువంటి సంఘం ఎక్కడైనా సరే ఒక పోలీస్ సంఘం సొసైటీ ఉంటే ఆ సొసైటీ అంటే ఫార్వర్డ్ చేసుకుని డీజీపీకి అడిగి డీజీపీ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత మళ్ళీ రెవెన్యూ పర్మిషన్ తీసుకుని యాక్షన్ పెడతారు. కానీ అటువంటి ఏమీ లేకుండా మన కడప జిల్లాలోనే కొన్ని సుమారు మీరు చూశారు, 30 సెంట్లు ఒకటి, 30 సెంట్లు ఒకటి, 40 సెంట్లు ఒకటి పోలీస్ స్థలాలు మీ నాయన స్థలాలు అమ్మినట్టు అన్నారు. అంటే మీ సొంత స్థలాలు అమ్మినట్టు. పేద ప్రజల కోసము ఒక గవర్నమెంట్ ఆ రోజు క్వార్టర్స్ ఇచ్చేదానికి గతంలో కట్టించింది క్వార్టర్స్. ఆ క్వార్టర్స్ పాల్గొట్టిన తర్వాత పోలీస్ సంక్షేమానికి ఉపయోగించాలా లేదంటే రెవెన్యూకి హ్యాండ్ ఓవర్ చేయాలా? కానీ మీరేం చేశారు, వ్యాపారం చేసుకునే దానికి దాన్ని తీసుకొచ్చి పెట్టి అనేక రకాలుగా దాని అంతా కోట్ల రూపాయలు కుంభకోణం తీసుకొని మీ పోలీస్ అసోసియేషన్ కానీ ఎంత చెందిందో కానీ మాకు తెలుసు. ఇటువంటి జరిగినాయి కాబట్టి జనకల్ శ్రీనివాస్ గౌడ్ చెప్తున్నాం, మీరు ఖచ్చితంగా రాజీనామా చేయాలా. మళ్ళీ పోలీసు ఎలక్షన్ అసోసియేషన్ ఎలక్షన్ జరిగితేనే ఈ రోజు ఎంతో మంది నీతి నియమకులు ఉన్నారు. మా బాబాయ్ లాంటి ఆయన ఎస్ఐగా ఎన్నో సేవలు రిటైర్డ్ గా అయ్యి ఎన్నో సేవలు పోలీసుల కోసం పోరాడిన వ్యక్తిగానే ఉన్నాడు. ఇటువంటి వ్యక్తులు కానీ ఈ రోజు ఎందుకంటే మీలాంటి వ్యక్తులు కొనసాగుతుంటే అవమానకరంగా భావిస్తారు. ఇప్పటికైనా మీరు తెలుసుకొని రాజీనామా చేయకుంటే మా బాబాయ్ లాంటి ఉద్యోగం చేస్తారు ఖచ్చితంగా. ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అండగా ఉంటారు. గతంలో ఏ పోలీసుల మీద దాడి జరిగినా వాళ్ళపైన, వాళ్ళ ద్వారా ఎవరెవరు దాడి చేశారు వాళ్ళపైన కానీ ఖచ్చితంగా కేసులు పెట్టించి ఖచ్చితంగా దాన్ని మేము పూర్తిగా విచారణ జరిపించడానికి కానీ రాబోయే కాలంలో మా వారిని పిలిచిపోయి, చంద్రబాబు నాయుడు గారికి పిలిచిపోయి, ఖచ్చితంగా లోకేష్ గారి గారికి, హోంమంత్రి గారిని కలిసి మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. ఖచ్చితంగా వీళ్ళు చేసిన అవినీతి ఏ అయితే వీళ్ళు సొసైటీలు పెట్టి అవినీతి చేశారో దానిపైన దాని మీద పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే పోలీస్ సంఘంలో నుంచి ఎన్నో ఏళ్ళ పోలీసుల కోసం పోరాడుతున్న తోట రామచంద్రయ్య గారు కానీ ఉన్నారు. ఆయన గారు ఖచ్చితంగా పోరాడుతారు. మేమంతా కలిసి ఎవరైతే అవినీతి చేశారో అవినీతి అధికారులు తరిమికొట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.